అయ్యి బాబు, మంది వేసి ఉంటుంది బాబు.
ఓలే బాబు,
లే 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 లే, అయ్యి బాబు, వీళ్ళు బుద్ధి మార్చుకున్నారు కాదు.
అయ్యి బాబు.
కాళ్ళ మీద నడిపోతారు.
అమ్మ నా సాయిది గాను.
రే ఆగే బాబా, ఆగే.
ఓలే మార్కండేలమ్మా.
అమ్మా.
ఈ పిల్లటే బాగా తూలిపోతుందంటే బాబా.
పడి నుండి పడి దాకా అలా నిలబడుతుంది బాబా.
ఓలే.
ఓయ్.
అమ్మ నా సాయిది గాను, ఓలే రాయే బాబా, కళ్ళజోడు ఏంటే బాబా అలా చూడు.
పైన చూస్తుంది.
రేయ్, పోలే గాను ఇంగో పిల్ల.
ఏంటి ఎలాగొచ్చేవేంటి?
పిల్ల.
ఎవరికి ఇయ్యాలని వచ్చే పురుడు?
ఎవరికో కదే బాబా, పేరమ్మదేవికి పురుడు ఇయ్యాలట. ఇంగో ఇది పక్కనెడేసి ఇల్లరయ్యే పనికి మళ్ళీ నా సైతు గాన. పక్కనెడేసిరా. నీ అమ్మంటారు నువ్వు, మీ అమ్మని రమ్మంటే నువ్వు వచ్చేవేటి నా సైతు గానా?
మా అమ్మ.
మీ అమ్మగారు.
భూమి మీద ఉండి 5 నిమిషాలు అలాగే.
అయ్యి బాబోయ్. మీ అమ్మగారు?
మా అమ్మ రావులపాలెం వెళ్ళింది.
రావులపాలెం ఎందుకు వెళ్ళిందే?
తట్టలు అమ్ముకోవడానికి. ఎక్కడికా? తట్టలు అమ్ముకోవడానికి.
మీ అమ్మ రావులపాలెం వెళ్ళింది తట్టలు అమ్ముకోవడానికి. నువ్వేం చేస్తావు తెలుసా? జొన్నాడ వంతెన కాడ అడి పక్కనే నువ్వేం చేస్తావు తెలుసా? ఏడుశనగ గుళ్ళు అమ్ముకో.
అయ్య బాబు, అంత మాట అనేసారు బాబు.
అయ్యా. పోలే కానీ ఇంగో, ఇల్లరా కానీ, ఇంగో పిల్లకే కొత్తూరు తీసుకురా, కొత్తూరు తీసుకురా.
కస్తూరి ఆనదు, కొల్లు ఆనదు.
ఆ కళ్ళజోడు తీసే పనికి మళ్ళీ నా సైజు కానా?
మరి కొల్లు ఆనమని నాకు. కస్తూరి ఎక్కడ ఉందా బావా? కస్తూరి ఎక్కడ ఉందా బావా?
ఆయన బావే?
అందరు బావలే నాకు.
ఇంకెక్కడ బాగున్నాడు అయితేనే.
బావ వచ్చాడు, ఎల్ల పెద్ద.
ఏయ్, నా సైజు కానులే. అది
బావా, పట్టుకో. సరదా. ఒరే బావా.
ఒరే బావా.
ఛీ, అమ్మ కర్మ.
ఏయ్!
కర్మ.
నా సైజు కానల్దా. ఒరే, ఏటది?
ఏంటంటే? పలుమూరా? పుల్లేటి గురి కొత్తూరు.
అబ్బా, కంట పోయింది దానికి.
కంట.
సంబరాలు వేసి ఎలా ఉంటదా?
ఎలా వచ్చి బాబా?
అయ్యేటి, అయ్యేటి?
ఏటా? తామర పంటలు.
బాబు, అది ఈడు ఎలా ఉంటాడే?
మల్లెపూలు చేమంతి పువ్వులా ఉంటాడు.
అయ్యి ఎలా వేసుకోవాలి అది?
అయ్యి ఎలా వేసుకోవాలా? ఎక్కువైపోయింది.
పండు. పండు కాకుండా వేసుకోవాలా? నా తల్లి.
నా తల్లి ఎంత అందంగా ఉందా మల్లె పువ్వా?
ఎలా వేసుకొని చెప్పు సరే. అయ్యి బాబోయ్, దీన్ని ఎంత ఉందా నోరు? వేసి, వేసి. అయ్యి బాబా. అయ్యో, లే, లే. అయ్యో, బాబు, పిల్లకి ఏమి ఊరుతున్నది నాకు మంచి నటించి, మంచి నటించి.
ఒరేయ్, ఎక్కడ మంచిగా దేవే, నా సైతు కానా? నా గుద్ద కానా? అది చామత్ కదా?
వేరే.
వద్దురా. అలా ఉంచో. 20 గంటలు కూర్చోవడం మళ్ళీ ఇచ్చేస్తాను కదా.
ఏ నీళ్ళు, ఏ నీళ్ళు?
పిచ్చి నీళ్ళు.
ఏ పిచ్చి నీళ్ళు ఎట్టుంటావా? ఊరు మనకి పిచ్చిలో నీళ్ళు ఎట్టితే కడుపులో పిండం చల్లిపోదు.
అందులో లేవా?
అది లేదు నాకు.
ఏది?
గ్యాస్ లేదు. గ్యాస్ లేదు.
గ్యాసా?
ఆ,
ఏం గ్యాస్
ఒలే, నీ గ్యాస్ లేకపోతే మా పండుగ గ్యాస్ ఉంది ఇప్పుడే వెళ్ళు నిజంగా.
వెళ్ళిపోతానే, నేను వెళ్ళిపోతానే.
ఆడికే
మళ్ళీ అడుగు.
లే, అయ్యో గ్యాస్ అంతా ఒకటి ఇలా చూడు, కాగే ఇలా చూడు. అయ్యో బాబోయ్, అంతలకే అయిపోయా.
ఒకటో. అయ్యో బాబు, నన్ను అంత ఎక్కడా పొద్దున్న దెబ్బలు అందుకే తమరా ఎంతగా ఏడుతున్నారు, ఎంత ఏడుతున్నారు అందుకే. అవి విడి తినబెట్టరా నాకు గొల్లిగా.
ఒలే చూసావా?
పట్టించే
ఏసే బాబా.
హాయిగా
ఒలే అయ్యగట బాధల తల్లి బాధపడిపోయే బాధపడిపోయే
బాబా తల్లే బాధ పడిపోయే బాధ పడిపోయా.
నిన్న మొదలలో నేలారే పొద్దు నేలారే
నిన్నాద నేలారి పొద్దు నేలారి పొద్దు.
బాధల తల్లు
ఓ ఓ
బాధపడిపోతుంది.
బాధపడిపోతుంది బాధపడిపోతుంది.
అరే నిండా మొదలు నేలారే పోతాము నేలారే పోతామా.
ఓ ఓ నిన్నాద మొదలెల్లు నేలారిపోతాము నేలారిపోతాము. లేలే ఇలా దేవా బాబా పడిపోయావు.
అమ్మ నా సైతుగానే అయ్యా అలా పడిపోయేటే.
ఎదురుకూర్చున్నాడు బాబా,
గోవిందన్నది ఏందా?
ఎదురుకూర్చున్నాడు.
మరి పురుడు ఎత్తే ఎదురుకొచ్చున్నావా?
చూడండి అమ్మా, ఏడుకొండల వారు కలియుగంలో జన్మిస్తున్నారు కాబట్టి ఏడో వాడు వెంకన్నబాబు కళ్యాణ దేవుడు ఏడుకొండల స్వామిని కలియుగంలో జన్మిస్తున్నారు కాబట్టి ఇక్కడ కూర్చున్న భక్తులందరూ కూడా ఏడుకొండల స్వామి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్ఠతో అందరూ కూడా ఒక్కసారి గోవింద నమస్కారం చేయాలమ్మా. ఏడుకొండల వారి కళ్యాణం దేవుడు వెంకన్నబాబు కళ్యాణంలో జన్మిస్తున్నారు తల్లి. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి గోవింద నమస్కారం చేయాలమ్మా. ఆ గోవిందే. అయ్యో ఎంత గట్టిగా
సరే ఎవరి నీకు పేసు
గోవిందంటారండి మీ ఊళ్ళోనే.
అంటారు.
ఒక్కసారి గోవిందనమ్మా. గోవిందంటే ఏడుకొండల స్వామికి ఎంతో ఇష్టం అనమాట అండి. నామముల కల్లా గోవిందనామమే గొప్పదమ్మా. ఒక్కసారి అందరూ కూడా భగవంతు మీద భారం వేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఏడుకొండల స్వామివారికి గోవింద నమస్కారం చేయాలి తల్లి. ఆ గోవిందే. మా వాళ్ళు ముగ్గురు అన్నారు పాపం. కనవులు మీరు అంటే అనుకున్న తప్ప మేము అసలు మా ఊరు ఎర్రంచెట్టు పాలు గోవిందనమండి అంటున్నారు పాపం. ఎర్రంచెట్టు పొలమని గోవిందంటే పాపం కదమ్మా. మన ఏడుకొండల వారి గుడిలోకి వెళ్ళి ఒక పేద బ్రాహ్మణుకు గోవిందారు వస్తే ఎంత మోక్షం కలుగుతుందో ఈ గోవిందనామంలో అంతే మోక్షం కలుగుతుందమ్మా. పుణ్యకోటి పురుషులు అన్నారు, దానమ్మ కొద్ది బిడ్డలు అన్నారు. ఎవరు పుణ్యం ఆరిదే తల్లి, ఎవరు దానం అది ఒక్కసారి అందరూ కూడా గట్టి గోవిందాంసరం చేయాలి. ఆ గోవిందే.
అన్నారమ్మా? మనసులో అనుకున్నారా లేకపోతే పైకి అన్నారా?
మనసులో అనుకున్నారు అందరూ.
పాపం. చూడండి అమ్మా, ఒక్కసారి పైకి అనకపోయిన మనసులో అన్న తరించండి అమ్మా. ఆ గోయల ఏడుకొండల ఏడుకొండల బాబులు శ్రీరామ రామ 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 రామయ్య. ఈ పుట్టేడు ఎంకన్న భూలోకములూరి. ఈ పుట్టేడు ఎంకన్న భూలోకములోనమ్మ. వారు పుట్టుమా చవతోరి తెలుగునాటు. వారు పుట్టుమా చవతోరి తెలుగునాటమ్మ. ఎలుగుండి పుట్టాడు
పుట్టేమా
చూడండి తల్లి, ఏడు కొండల వారి కలియుగంలో జన్మించారనమ్మా. ఈ ఆకాశమంతాని అందమైపోతుంది, ఈ భూలోకమంతాని అలాగే ముగ్గెట్టారు. ఏడు కొండల వారి కలియుగంలో జన్మించారనమ్మా. ఆకాశం అంతా భూలోకమంతా ఉయ్యాల్లో బాలాలు గోవిందన్నారమ్మా.
ముగ్గెట్టారు.
అడ్డములు బాలాలు గోవిందన్నారు. ఈ గోవిందనామ ఏడుకొండల వారు పుట్టినప్పుడు పుట్టిందండి. ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా ఎప్పుడు తరుగులేదండి.
ఓహో.
పెరిగే తప్ప గోవిందనామానికి ఎప్పుడు అసలు తరుగులేదమ్మా.
తరుగులేదండి.
ఏడుకొండల వారు కలియుగంలో జన్మించగానే నాయన అయ్యో దావయ్య అయ్యో ద్వారకా పట్నారా మంగమ్మ పుట్టింది. మంగమ్మ పుట్టిన
మంగమ్మ పుట్టిన
మంగాదలు పుట్టిన మరిగడదలు మంగాదలు సెలుగుతులు నొక్కం జన్మించారటండి. వారు అలా ఉండగనమ్మా ఢిల్లీ పుట్టినారా భూమమ్మ పుట్టిందరా. నలుదరువా ముద్దుగా పుట్టింది. ఇద్దరు ముద్దుగా పుట్టింది భీమాను చరణమ్మ.
ఓహో.
వారు అలా ఉండగా ఉలే సూర్యకాల ఉలే చంద్రకాల ఊలే పేరమ్మ గర్భమన బాలుడు పుట్టాడు.
చంద్రకాల.
వారు బాలుడే కదంట భగవంతుడంట.
బాలుడే కాదంట భగవంతుడమ్మ.
పేరమ్మ గర్భాన బాలుడు కదట వైకుంఠమేలి 60 జీవరాశులకి వెళ్ళొద్దామా సూరం పిన్ని అలాగన్నాయన అక్కలంతా కలిసి రొక్కంభూగాని
బాలు పుట్టాడంట భగవంతుడంట ఆదిష్టిమూర్తి ఆధార పెట్టి ఆది పురుషుడమ్మ. చూసొద్దామే. ఎంకేం ఆడే
ఉత్తర పట్లములు దిగవచ్చినారు.
అకాల అందరూ కలిసి రకంబుగాను బాబట్టాలు వచ్చుతున్నారు.
ఏడుకొండలకు వచ్చారటండి. ఏడుకొండల ఎక్కడ బాబు సందలు బ్యాచేస్తున్నారట.
ఎలాగా ఏమో చదవగల
ఒరే సూర్యకళ ఒరే మన బాబా ఎక్కడ సందాగాడోలే సందాగాడక్క ఏ ఊళ్ళో
ఓ మన బాబా ఎక్కడ ఎదగడకు ఎదగడకు
ఒరే సూర్యకళ ఏ పూన ఇంజరము బాబాకు ఉన్నది.
చంద్రగల ఓ
ఏ పూన నాలుగున చంద్రం బాబాకు ఉన్నది.
ఇరమంది నాలుగు నక్షత్రం
ఈ నమములు మీకు వజ్రాదేహాలు పట్టాకాసులు రవణ నా కలు తిరిగిన రవణ
నామాలు వజ్రాదేవుడు కటాగాసులు కలసరిగే రమణ.
అందరు సందాలు బ్యాచ్ చేశారట.
అవును, వారింటికి వెళ్ళిపోయారు.
ఎవరు వాహనం ఎక్కి తల్లిగారి పేరమదేవునాయన వారింట్లో ఉన్నదబ్బా 12 సేకుల ఉయ్యాలంటే తీసుకొచ్చి ఏడుకొండల స్వాములు ఉయ్యాలు వేసి అలా జాలపడతారు గోవిందా.
ఆహా, బంగారు పొయ్యాలండి. ఓహో, అవును.
ఏడుకొండల వెంకటరమణ
గోవిందా.
దండు తల్లి.